డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం అయినవిల్లి గ్రామంలో మొంధా తుఫాన్ ప్రభావంతో వీస్తున్న గాలులతో అయినవిల్లి బైపాస్ రోడ్డుపై కరెంటు స్తంభాలు, నాగమల్లి చెట్టు రోడ్డుపై అడ్డంగా కూలిపోవడంతో గ్రామ పంచాయతీ సర్పంచ్ కాకర శ్రీనివాస్, సెక్రటరీ కె రామచంద్రరావు, పంచాయతీ సిబ్బంది, ఎలక్ట్రికల్ అధికారులు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తక్షణ చర్యలు చేపట్టారు. వాటిని తొలగించి రోడ్డు క్లియర్ చేస్తున్నారు. అయినవిల్లి జెడ్పీటీసీ సభ్యులు గన్నవరం శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తుఫాన్ పునరావాస కేంద్రాలకు వెళ్లి తుఫాన్ ప్రభావం తగ్గే వరకు రక్షణ పొందాలని ఆయన తెలిపారు.
కారణంగా మరి ఇక్కడ ఆదర్శ నగర్ సమీపంలో 33 kV line మీద ఒక భారీ వృక్షం పడటం వల్ల మరి ఒక పోలు పడిపోవడం జరిగింది. దీనికి వెంటనే మా డిపార్ట్మెంట్ వెంటనే స్పందించి క్రేన్స్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సిబ్బంది అంతా స్పందించి వెంటనే యంత్రాలు తీసుకొచ్చి లైన్ క్లియర్ చేయడం జరిగింది. అలాగే పడిపోయిన పోల్ను కూడా వెంటనే పునరుద్ధరించి వెంటనే మేము మీకు ప్రజలకి విద్యుత్ అసౌకర్యం కలగకుండా మేము సరఫరా మేము ఇవ్వగలమని మీకు ఆశాభావం.
ఇది ఎలా లాగుతుంది, లేకపోతే లాగదు.
ముంత వస్తుందండి.
ముంత.
మొంథా తుఫాన్.
ముంతా తుఫాన్ వల్ల అయినవిల్లి గ్రామంలో బైపాస్ రోడ్డు ఆనుకునే చెట్లన్నీ చనిపోయి, ఇది చెట్లన్నీ కూలిపోయాయి. ఈ చెట్లు కూలిపోవడం వల్ల పంచాయతీ వారు, రాజకీయ నాయకులు అందరూ కలిపి ఎలక్ట్రిసిటీ వారిని తీసుకొచ్చి, కట్టరం తీసుకొచ్చి ఇక్కడ చెట్లన్నీ తొలగించి రహదారి మార్గాన్ని ఏర్పాటు చేస్తాం. దీనివల్ల ప్రజలకి.
పి గన్నవరం నియోజకవర్గం అయినవెల్లి మండలంలో అయినవెల్లి ఆదర్శ నగర గ్రామం బైపాస్ రోడ్డు ఆనుకుని ఇప్పుడు మొంథా తుఫాను కారణంగా 20 కిలోమీటర్ల వేగంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ఇక్కడ కొన్ని భారీ వృక్షాలు నేల కొరకడం జరిగింది. దాని ద్వారాగా మరి ఈ యొక్క అయినవెల్లి మండలంలో ఎలక్ట్రికల్ కరెంటు సౌకర్యం అనేది అంతరాయం ఏర్పడ్డది. దీనిని తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. మరి అయినవెల్లి గ్రామ పంచాయతీ నిర్వాహకులు, సర్పంచ్ గారు వీళ్ళందరూ కూడా వారి యొక్క బృందం అంతా కూడా తక్షణమే స్పందించి, మరి ఎలక్ట్రికల్ వారు కూడా తక్షణమే స్పందించి ఈరోజు ఇక్కడ దీనిని ఈ యొక్క ఏదైతే రహదారికి ఈ భారీ వృక్షాలు కూలిపోయి మరి రవాణా సౌకర్యానికి అంతరాయం ఏర్పడుతుందో ఈ అంతరాయాన్ని కలుపుకోకుండా ఎవరికి కూడా అసౌకర్యం కల్పించుకోకుండా మరి త్వరగా సహాయక చర్యలు అనేది ప్రారంభించడం మొదలుపెట్టారు. మరి దీనికి చాలా సంతోషం. కానీ దీనిని హెచ్చరికగా ఇది మొదటి తుఫాను మనకి ఒక హెచ్చరిక జారీ చేసింది. దీనిని అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఇలాంటి ఇంకా చాలా తీవ్రమైన ఉధృతంగా ఉన్నది. ఈ తీవ్రతను గమనించి ఊరు గుడిసెలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తక్షణమే మరి పునరావాస కేంద్రాలకు వెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రాణ నష్టం జరగకుండా ప్రాణాలు కాపాడుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వారందరికీ కూడా రెండు చేతులు జోడించి బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా వాసులందరికీ కూడా వారందరూ కూడా గమనించి దీనిని తక్షణమే మన ఇంటి దగ్గర ఉందాం, మన సౌకర్యంకి చూసుకుందాం అనేది ఆలోచించొద్దు. ఇది 96 తుఫాను ఏ రకంగా ఉంటుందో ఆ విధంగా ఉండొచ్చేమోనని.